నగరంలో దొంగల ముఠా హల్చల్ చేశారు పలు ఇళ్లలో చోరీకి ప్రయత్నించిన దొంగలు వీలు కాక ఒక వాటర్ ప్లాంట్ లో దూరి రెండు వేల నగదును అపహరించారు తెల్లవారుజామున జరిగిన దొంగతనం గురించి బాధితులు పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని సీసీ ఫుటేజ్ ఆధారంగా విచారణ చేపట్టారు నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది శ్రీ మురళి సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ డాక్టర్ మురళి మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలు దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంత వైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంచాలలో సేవలు అందిస్తున్నారు మీరిప్పుడు పిప్పి పన్నుతో ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ కాపాడుకోవచ్చు పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు ముఖ్యంగా దంత వైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు మీకు బాధ లేకుండా భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత అదే మా ప్రత్యేకత మా తరపున ఒక చిన్న సూచన ముఖ్యంగా చిన్న పిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా అదే కాకుండా ఉదయం రాత్రి పడుకునే ముందు బాగా చేసుకోవాలి ఈ రెండు చిట్కాలు పాటించండి ఇక మీకు మా అవసరమే ఉండదు ఒక చిన్న మాట గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా ఏపీఎస్ ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్ లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం ఎటువంటి

అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ న్యూస్టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి